Hi, hello, welcome to Sandhya Corporation Private Limited అండి. మన షాప్ లో మీకైతే వెడ్డింగ్ కలెక్షన్ స్టార్ట్, వెడ్డింగ్ స్టార్ట్ అయింది కాబట్టి వెడ్డింగ్ కలెక్షన్ అయితే చాలా ఉందండి. బోల్డంత కలెక్షన్ అయితే వచ్చేసింది. ఈ రోజు శారీ చూసేద్దామండి. చాలా బాగుంది మనకి. చూడండి, గ్రీన్ కలర్ పైన మనకి జరీ వీవింగ్ తో ఆల్ ఓవర్ జరీ డిజైన్ అయితే వచ్చేసిందండి. బార్డర్ చూసుకున్నట్లయితే మనకి గ్రీన్ కలర్ కి మెజెంటా వైన్ బార్డర్ వచ్చేసి ఇలా థ్రెడ్ అండ్ ఇలా మీనా బూటీస్ తో వీవింగ్ అయితే వచ్చేసింది. చాలా బాగుంది. రిచ్ పళ్ళు అండి, సెల్ఫ్ లోనే వచ్చింది. బ్లౌజ్ పార్ట్ చూసుకున్నట్లయితే ఇట్లా జకాట్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. హ్యాండ్స్ కి బార్డర్ అయితే ఉంటుంది. దీంట్లో కూడా మనకి డిజైన్స్ అనేవి డిఫరెంట్ ఉన్నాయి, చూసేద్దాం. వావ్, ఇది వచ్చేసి మనకి లైట్ వైలెట్ కలర్ కి పింక్ కలర్ బార్డర్. ఇది వచ్చేసి మనకి గోల్డ్ కలర్ శారీకి మనకి పర్పుల్ కలర్ బార్డర్ అయితే వచ్చేసిందండి. ఇది కూడా సేమ్ వైలెటే కానీ మనకి డిజైన్ అనేది డిఫరెంట్ గా ఉందండి. దీని కాంబినేషన్ కి పింక్ బార్డర్ అయితే వచ్చేసింది. లాస్ట్ వచ్చేసి మనకి కలర్ సీ గ్రీన్ కలర్ అండి, చాలా బాగుంది. సీ గ్రీన్ కలర్ కి మనకి రెడ్ కలర్ బార్డర్ అయితే వచ్చేసింది. చూసారు కదండి, కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి. ఒకసారి మన షాప్ ని విజిట్ అయ్యారంటే బోల్డంత కలెక్షన్ అయితే చూడొచ్చండి. మన షాప్ అడ్రస్ వచ్చేసి హైదరాబాద్ మదీనా high court gate number 5 opposite line third left లో అయితే మన షాప్ తప్పకుండా విజిట్ చేయండి. Thank you.